ఏడుకొండల ఓ శ్రీనివాస. అలా చెల్లినై మా మృక్కులు, తీరినై మా ముడుపులని చెప్పి అష్టాది వర్ణాలందరూ కూడా దిగువ తిరుపతికి చేరుకుని అనిగెళ్ల నగరము చేరుకున్నారట.
ఆహా. చెప్పి ఆహా. ఆహా.
ఇక ఇంతలో వారి సమాచారం అలా ఉండగా
ఆహా. ఆహా.
ఎవరి సమాచారం ఎలా ఉందండి?
ఎవరి సమాచారం ఎలా ఉందయ్యా?
అయ్యా ఆంధ్రదేశం భూమరి కృష్ణా జిల్లా, ఆంధ్రదేశం భూమరి కృష్ణా జిల్లా నందిగామ తాలూకాలోనా ముత్యమంచి మునియేటిలోనా పేరుగల్లా పెనుగంచిప్రోలో, పేరుగల్లా పెనుగంచిప్రోలో కమ్మవారు కాకాని వారు, కాకాని కృష్ణయ్య గారు, ఆయన భార్య ఎంకమ్మ దేవో. చూడు మిత్రమా, పేరుగల్ల పెనుగంచిప్రోలు పట్టణంలో కాకాని కృష్ణయ్య, ఆయన భార్య ఎంకమ్మ.
ఆహా. పట్టణంలో ఆహా.
బరే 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 బరే.
ఏమిటబ్బాయి?
వారి ఆస్తిపాస్తులు ఏమనగా నాయనా?
అబ్బాయి.
అబ్బాబ్బాబ్బా అమ్మాయా, వాళ్ళకి ఆస్తులు ఉన్నాయి అమ్మాయి.
ఆహా. ఆ ఏమాత్రం ఉంటాయి అబ్బాయి?
అబ్బాయి అమ్మాయి, ఏడు వందల ఎకరాల పొలం, నాలుగు బైకులు, నాలుగు కార్లు.
ఓయ్ ఓయ్. అబ్బో. అబ్బాయి. ఆ అట్టహాసంగా ఉండి ఉంటారు అబ్బాయి.
అబ్బాబ్బా ఊరిని. అవును,
ఆ ఆ
లేదు నాయన, వారు కడు పేదవారు.
కడు పేదవారా?
ఆహా.
ఒక పూట తింటే రెండు పూటల పస్తులుంటారు.
ఆహా. అయ్యయ్యో.
అలాంటి వారికి సంతానం ఏమనగా నాయనా?
ఆహా.
ఓసే అమ్మాయి, డబ్బులు.
అబ్బాయి నాకు మళ్ళీ ఏడుగురు ఉంటారు అబ్బాయి.
అవును.
ఏడుగురు కొడుకులు, పది మంది కూతుర్లు ఉండుంటారు అబ్బాయి.
ఓ
ఆ ఆ ఆహా.
లేదమ్మా, కాకాని కృష్ణయ్య గారికి అసలు ఒక్కడే కుమారుడు,
అవునా?
ఓహో.
అతనే సిరిగల గోపయ్య.
ఆహా.
కానీ కాకాని కృష్ణయ్య గారికి ఏడుగురు కుమారులు కూడా అని చెబుతూ ఉంటారమ్మా.
ఆహా.
ఇందులో ఎటువంటి నిజం లేదు. ఎందుకంటే మీరు ఇప్పటి కలియుగ దైవంగా పూజలు అందుకుంటున్నటువంటి పెనుగంచిప్రోలు వెళ్ళినట్లయితే మన గుడి చుట్టూ కూడా అమ్మవారి యొక్క జీవిత చరిత్ర పటాల రూపంలో లిఖించడం జరుగుతుంది.
ఆహా. ఆహా. అవునవును.
అక్కడ కాకాని కృష్ణయ్య గారికి ఒక్కడే కుమారుడు.
ఆహా.
కాకాని కృష్ణయ్య గారి అన్నగారు అయినటువంటి రామయ్య గారు హఠాన్మరణం చెందిన తరువాత రామయ్య గారికి మల్లయ్య అనే ఒక కుమారుడు ఉంటాడు.
చెందిన తర్వాత ఆహా. అవునవును.
కాబట్టి మల్లయ్యను పెంచుకునే బాధ్యత కృష్ణయ్య గారు తీసుకుంటారు.
కాబట్టి
తన సొంత కొడుకుగా పెద్ద కుమారుడిగా పెంచుకుంటూ ఉంటాడు.
అవునవును.
కాబట్టి ఎప్పుడైనా సరే కాకాని కృష్ణయ్య గారికి ఇరువురు కుమారులు అని చెప్తూ ఉంటాం.
ఆహా. ఆహా. అవునవును.
కాబట్టి కాకాని కృష్ణయ్య గారికి ఇరువురు కుమారులు, పెద్దవాడు మల్లయ్య, చిన్నవాడు సిరిగల గోపయ్య.
కాబట్టి అవును. ఆహా.
ఓహో, మన కథానాయకుడు.
అవునవును.
అవును, కథానాయకుడు గోపయ్య.
ఆహా.
అంతలోనే కాకాని కృష్ణయ్య గారికి ఒకానొక రోజున ఆరోగ్యం సరిగా బాగుండక మల్లయ్య వద్దకు వచ్చి, అరే మల్లయ్య,
అంతలోనే ఆహా. రోజున బాగుండక వచ్చి
నాన్నగారు,
ఈ చంగీలు బరిగొడ్డుని ముని ఏటి ఒడ్డుకు తోలుకుని వెళ్ళరా అన్నాడట.
ఆహా,
తండ్రి మాటలు కాదలనినటువంటి మల్లయ్య
మళ్ళీ
ఆహా
జంగిలి వరగొడ్డు తోలుకుని మునియేడు దాపుకు వెళుతూ ఉండగా తన ఈడువారు చూడువారు చూసేవనుకుంటూ ఉన్నారయ్యా.
ఓ ఓయ్
ఓరబ్బాయి ఇట్రారా అబ్బాయి, అది నాకు అందదు, ఇది నీకు చాలదు.
అంతేగా మరి.
అబ్బాయి అదిగో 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 వచ్చే అబ్బాయి ఎవరబ్బాయి?
ఏది వచ్చా బాయా?
ఆ
నాకు ఎట్ట కనపడింది మొన్న శుక్రాలు తీపించుకుంటే
నీకు సుక్కలాలు తీసిన మొత్తం డెబ్బై ఏళ్ళ ముసలోడు అండి సచ్చినోడు, కుర్రోడు వెళ్ళి ప్యాంటు చొక్క వేసుకొచ్చాడు.
ఏం చేస్తాం, పైన లాభాన్ని కవరింగ్ చేయాలిగా.
అబ్బాయి నాకు కూడా కనపడతలేదురా, ఒకసారి డీప్గా చూడరా అయ్యా.
వస్తే నిద్రమోహన్ నాన్న కాకాని కృష్ణ గారి అబ్బాయి మల్లయ్య వచ్చేది.
ఆ ఓరు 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 ఓరి, మన ఈడువాడు మన జోడివాడు మల్లయ్య వస్తున్నాడా?
అవును అవును.
ఓరబ్బాయి నీకు పెళ్ళయింది, నాకు కళ్యాణం అయింది.
ఓయ్ ఓ నిద్రమోహన్ నాన్న పెళ్ళన్నా కళ్యాణం ఒకటి, నీ దినమన్నా ఒకటేనే.
ఒకటి దినం కూడా ఒకటేనా? ఈ సచ్చినోడు కట్టయితే దినం చేసేస్తాను.
నువ్వు చేస్తావు నువ్వు ఊరుకుంటా.
అమ్మాయి మరిద్దరికి పెళ్ళయిందిరా, నీకు ముగ్గురు నాకు నలుగురు.
ఓయ్ అవును.
అబ్బాయి ఇంతకీ కాకాని మల్లయ్యకి ఎప్పుడు పెళ్ళి అవుతుందిరా?
ఓసి నిద్రమోహన్ దానా, ఇప్పుడు కాకాని కృష్ణ గారి అబ్బాయి మల్లయ్య కడు పేదవారు, జంగిలి వరగొడ్డి కాసుకుంటారు, కట్టె పేడలు అమ్ముకుంటారు.
ఆ ఆ ఆ అవునవును అవునరా అబ్బాయి, అవునవును.
ఒసే ఒక పూట తింటే రెండు పూటల పస్తులు ఉంటారు.
ఓయ్ ఆ అవును కదా మరి, ఎవరు గొంతుకు వస్తారు?
ఎవరి పిల్లనిచ్చి ఎవరు గొంతుకు వస్తారే?
ఇక ఈ జన్మకు పెళ్ళి అవుతురా అబ్బాయి.
అవునమ్మాయి.
ఆ
ఆ మాటలు విన్నటువంటి మల్లయ్య తన తండ్రి గారి వద్దకు వచ్చేమంటూ ఉన్నాడయ్యా.
ఏమంటూ ఉన్నాడయ్యా?
ఏమంటున్నాడు?
అయ్యా తండ్రి ఎనబా కృష్ణయ్య ఎనబా, తండ్రి ఎనబో కృష్ణయ్య ఎనబా, ఈడువారు నా తోడు వారు కళ్యాణం మరి జరిగేనయ్యా, నాకు పెళ్లి నువ్వు చెయ్యవయ్యో.
రామ రామ శ్రీరామ రామ.
కరిగీట పెళ్లి చేయమని అడుగుతూ ఉన్నాడట మల్లయ్య.
ఆహా
ఓహో
ఓహో.
ఆ మాటలు విన్నటువంటి కృష్ణయ్య,
కృష్ణయ్య
చూడురా మల్లయ్య, మనము కడు పేదవారం కదా, ఎవరింటికి వెళ్ళి పిల్లని అడగమంటా?
నాన్నగారు. అవునండి నాన్నగారు.
ఓయ్ ఓహో అబ్బో
తూర్పు పడమర, ఉత్తరం దక్షిణం, ఈ నాలుగు దిక్కులలో ఏ దిక్కైనా వెళ్ళి మనకు తగ్గ సంబంధం కుదిర్చుకోండి. అమ్మాయి ఎట్టున్నా సరే,
ఏమండి
ఎట్టంటే
కుంటిదైనా గుడ్డిదైనా నడ్డిదైనా పిచ్చిదైనా ఎత్తిదైనా మంచిదైనా పిల్లట్టున్నా సరే పెళ్లి చేసుకుంటా.
అదమ్మా ఈ సచ్చినోడిది అది. ఏమయ్యా కృష్ణయ్య గారు, బారుగాడు మాన పెరిగినట్టు పెరిగాడు, వీడికి గుడ్డిది కుంటిది కూడా దొరకదు, నీ ఇష్టం, నువ్వు తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోవాల్సిందే.
అంటే ఆడదైతే చాలు, ఇందాక వచ్చిన గాడిదైనా చాలంటుంది అంతే కదా, గాడిదైనా
ఆ గాడిదైనా పర్వాలేదు అంటాడు వాడు. అవునవును
మీరు మీరు ఏ
చేసుకుంటారు.
గాడిదనేం చేసుకుంటాడు వాడు.
అట్ట కాదమ్మా, మీరు ఒకరిని చూసి ముగ్గురిని చూసి నలుగురిని చూసి ఐదుగురు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, మీరు ఏమన్నా ఉద్ధరించారా?
ఆ అరే ఎట్టా చేసుకున్నా నెంబర్ త్రీ నెంబర్ వన్ రా.
అంతే, అందుకే చెబుతుంది మీరేం ఉద్ధరించింది ఉద్ధరించింది ఏమంది.
ఆ ఆ
ఆ మాటలు విన్నటువంటి కృష్ణయ్య ఈ విధంగా బయలుదేరి పెడుతూ ఉన్నాడయ్యా.
ఆహా ఏ విధంగా అయ్యా?
అయ్యా సద్ది అన్నం భోమరి మాట గట్టే,
రామ రామ శ్రీరామ రామ.
సద్ది అన్నం భోమరి మూట గట్టే, పాత చెప్పులు పాదాలకేసే, దుడ్డు కర్ర మరి చేత బట్టే తూర్పు రాజ్యము తాలే నెలయ్యో, తూర్పు రాజ్యము తానే లేనయ్యా. కృష్ణయ్య గారు ఎలా రాజ్యాలు మరి మేకోలేవో, ఢిల్లీ పరిగొట్టు మీరు కాసుతారు. ఏమయ్యా కృష్ణయ్య,
అయ్యా
ఆహా, అవునవును.
ఇయాలని రాజ్యాలు లేవు మీకు, ఎక్కన అశ్వాలు లేవు, ఎవరి పిల్లనిచ్చి ఎవరి గొంతుకు వస్తారయ్యా, చాలు చాలే పోవయ్యా అన్నారట.
లేవయ్యా, లేవు లేవు లేవయ్యా, లేవు లేవు అయ్యా.
ఇంకోటి బీకు, ఇంకోటి బీకు సచ్చినోడికి
ఆహా
ఇలా నాలుగు ఇలా నాలుగు దిక్కులు చూసినా కానీ ఇదే మాటట నాయన.
సందకాడి నుంచి కొడుతున్నాడు, ఇంకోటి బీకు. ఆహా, ఓహో,
అయ్యయ్యో.
చేసేదేమీ లేక కాకాని కృష్ణయ్య గారు అలా వెనుతిరిగి వస్తూ ఉన్నాడట.
లేక ఆహా ఆహా
ఆహా.
ఇంతలోనే గోగినేని వారి పాలెం అనే గ్రామం కనిపించిందట.
ఆహా, అవునవును.
ఈ గ్రామంలో కూడా వెళ్ళి వద్దామని చెప్పి అలా గోగినేని వారి పాలెలకు వస్తూ ఉండగా కనగంటి రామయ్య గారు చూసి ఏమనుకుంటూ ఉన్నారయ్యా?
చెప్పి వస్తూ ఉండగా ఏమనుకుంటూ ఉన్నారయ్యా?
ఓరు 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 నీ అడి ఎండకాలం రోజుల్లో కాళ్ళకు చెప్పులు లేకుండా నెత్తిన పైపంచి లేకుండా వస్తున్నాడు.
అవును.
అసలు ఈయన ఎవరు తెలుసుకుందాం. ఏమండోయ్, ఏమండి ఏమండి, ఈ నడి ఎండాకాలం రోజుల్లో కాళ్ళకు చెప్పులు లేకుండా నెత్తిన పైపంచి లేకుండా ఇక వస్తున్నారు.
ఆ ఏమిటండి ఏమిటండి? అవును, లేవు, లేదు, అవును.
అసలు మీరెవరు, మా ఊరు ఎందుకు వచ్చారండి?
ఆహా, అరే రే అయ్యా, మాది పేరు గల్ల పెను పెనుగంచిప్రోలు, నా పేరు కాకాని కృష్ణయ్య, నా భార్య ఎంకమ్మ, పెళ్లి పని మీద వచ్చారు నాయనా.
ఆహా ఆహా ఆహా. ఏంది పెళ్లి పని మీద వచ్చావా?
అవును.
చాలు చాలే ఊరుకోవయ్యా.
ఏందో
నీకు సరిగ్గా చెప్పులు లేవు, కాళ్ళు కాళ్ళకి నెత్తి మీద పైపంచలేదు, ఎద్దుల్లే ఉండవు. నీకు ఈ వయసులో పెళ్ళి ఏందయ్యా?
అయ్యా, నాకు కాదు నాయనా, అడుగు మా పెద్ద అబ్బాయి ఉన్నాడు చూడు రాజేష్, చూసావుగా, యాభై వేలు ఖర్చు పెట్టి కథ పెట్టించాడు రాజేష్ అని.
చూసా,
రాజేష్ అన్న చూస్తున్నావుగా, మా పెద్ద అబ్బాయి మల్లయ్యకయ్యా.
సోతనా సోతనా. ఆహా, మీ పెద్ద అబ్బాయి మల్లయ్య ఏ మాత్రం ఉంటాడు ఇది బరువు?
అవును, ఉంటాడు ఒక అరవై ఐదు కిలోలు దగ్గర దగ్గరగా ఉంటాడు.
అమ్మాయి అబ్బాయి బరువు అంటే ఆ బరువు కాదు, కట్నాలు కానుకలు ఏమాత్రం అడుగుతున్నారని.
మరే బరువు? అయ్యో, కట్న కానుకలేమి మాకు అక్కర్లేదయ్యా.
ఓయ్, కట్నాలు కానుకలు వద్దంటున్నావు కాబట్టి నీకు ఈ ఊర్లో పిల్లనిచ్చేవాళ్ళే లేరమ్మా.
ఎందుకని?
కుంటోడైతే పది లక్షలు, గుడ్డోడైతే ఆరు లక్షలు.
వాము.
అట్లా ఉంటే మీ అబ్బాయికి ఏమున్నాయో ఏమి లేవు, కట్నం వద్దంటున్నావుగా.
అయ్యో అయ్యా, మా అబ్బాయి రూపంలో మన్మధుడు, చూసావా ఎలా ఉన్నాడు?
ఆహా, చూస్తున్నా చూస్తున్నా.
మేము కడు పేదవారం కదా, అందుకే నాయనా
ఆహా, కడు పేదవారు కాబట్టి ఆ కట్నాలు వద్దంటున్నావు.
పిల్లనిస్తే చాలు. అవును, అలాగైతే
ఎట్లాగైతే అక్కడ కూర్చో, కుర్చీలో కూర్చో, అర్థమైందా?
ఎడా
అసలుకే ఇది వినాయక చవితి సీజన్ కాబట్టి మా ఆయన కుర్చీని నాలుగు నెలల కిస్తీలో తీసుకున్నాడు.
కాబట్టి మీ ఆయన నేను కుర్చీని కూడా నాలుగు ఇన్స్టాల్మెంట్లా?
మేము చెప్పాంగా మేము పేదవాళ్ళమేనని, కాబట్టి ఒక కిస్తీ కట్టాం, ఒక కాలు ఇచ్చాడు.
మరి మిగతా ఎప్పుడు కడతాడు?
మూడు కిస్తీలు కట్టింది ఇస్తాడు.
ఏంది కాళ్ళు కూడా ఈడ?
ఈడు. కాబట్టి నువ్వు జాగ్రత్తగా కూర్చో, నేను వెళ్ళి మా యావిడ ఆడుందో పిలుచుకొని వస్తా.
అలాగే.
ఏమే రామమ్మా, వస్తే రామమ్మ, యాడికి పోయి చచ్చిందో. మొగుడేదైనా పని మీద బయటికి వెళ్ళటం తయ్యమంట ఊరి మీద పడింది ఇది.
పది మూర్లు పూలు పెట్టుకున్నది.
నువ్వు కూడా పెట్టుకున్నావు కుళ్ళు నీకు. ఏమమ్మో రామోయ్,
ఏంటండి?
ఏమే ఇప్పుడు నాకు ఆడికి తెచ్చావే?
ఏమిటండి? ఏమండి, మీ పక్కనే ఉన్నాను కదండి, కళ్ళు పెడిస్తే కనపడిద్ది.
వామ్మో, ఈ వయ్యారాలు ఎక్కువ తిప్పుతుందిరా నాయన.
ఏంటండి?
అయినా
నేనా ఇంట్లోనే ఉన్నాను కదండి.
ఇంట్లో ఉన్నావా? మరి నాకు కనపడలేదు కదే.
గుడ్డోడు అయితే నీకేం కనపడితే కళ్ళజోడు పెట్టుకో.
అంతేలే. ఆయన
మల్లెపూలు బాగా నచ్చినాయి ఏంది పిల్లంక చూస్తున్నావు కొట్టండి.
అమ్మాయి ఏమే, ఇదిగో మన ఇంటికి పెళ్ళోళ్ళు వచ్చారు.
ఏంటండి? ఏమండి, పెళ్లి వారి ఇంటికి వస్తే అలా వాకిట్లోనే కూర్చోబెట్టి వచ్చారా?
వాకిట్లో కాదు, ఇంట్లో కూర్చోబెట్టచ్చా.
ఆహా,
ఇగో కట్నాలు కానుకలు ఏ మాత్రం అడుగుతున్నారు, నువ్వు మొత్తం కనుక్కోని రా. నాన్నగారు, కిందకి అమ్మాయి చంద్రబోయ్, ఏంది ఇది, ఇంట్లో ఉందా లేదా? వస్తే చంద్రబోయ్, ఓరే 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 ఓరే, పెళ్ళోళ్ళేమో ఇంట్లో కూర్చొని ఉన్నారు, ఇదేమో యాడికి పోయిందో అర్థం కావట్లా.
ఆవు తిన్నట్టు పూలని ఉంది.
దాని బతుకు తింటమేగా. అమ్మాయి చంద్రబోయ్,
ఏంద్రా నానోయ్,
ఏమే
ఏమండి, ఏంటండి మీ అమ్మాయి నేను అరే ఒరే అంటుంది?
గౌరవం అండి.
ఏంది అరే ఒరే అంటాం కూడా గౌరవమేనా?
మీకేం తెలుసండి మా గౌరవాలు మామూలుగా ఉంటాయి అనుకుంటున్నారా?
ఓయమ్మో,
మేము మా అమ్మాయి ఎంత అపురూపంగా ఉంటామో.
బాగానే ఉండాలి.
అమ్మాయా ఏమే దండం పెడతా రా తీసి.
ఏంద్రా నానా,
చూసావుగా చూసావుగా పక్కన వాళ్ళు ఏమంటున్నారు?
ఏంద్రా నానా
ఓసి నీ దుంపదాగా గొంతుగా తాళమన్నా ఇస్తే బాగుండే.
పిలిచావేంది నానా?
ఏమే ఇప్పుడు అడిగి తెచ్చావే నువ్వు?
నానా నానోయ్, అనుసక్కాయకు ఆకలి అవుతుందని నా పందిట్లో కూర్చొని తింటుంది నానా, ఆడి దేశా పోయింది.
ఓరి నాయనో, ఆడ దేశం పోయిందా?
ఆ అనుసక్కాయకు తోడు నాగలక్ష్మక్కాయని కూడా తీసుకుపోయింది నాన్న. వాళ్ళతో పాటు పోయి నేను తినొస్తున్నా నానా.
తినే వస్తావమ్మా.
ఆ ఆ నానా యాడిపోయానంటావా?
అయినా కానీ ఇప్పుడు దాకా ఆడిపోయా? ఆ ఆ ఆ ఆ ఆ
నేను విజయలక్ష్మక్కాయి, కోటేశ్వరమ్మక్కాయి, అనుసక్కాయి, నాగలక్ష్మక్కాయి ఊరవతల తుమ్మల్లో ఆటలు ఆడుకుంటున్నావు నానా.
ఊరలపల తొమ్మల్లో ఆటలాడుకుంటున్నారా?
ఆడుకుంటున్నావు నానా.
ఏం ఆట ఆడుకుంటున్నారే?
నానా చెమ్మ చెక్క చారడేసి మొగ్గ, చెమ్మ చెక్క చారడేసి మొగ్గ ఆడుకుంటున్నావు నానా.
ఆడుకోవడానికా?
ఆ
ఏమే
చెప్పు నానా, మక్కాయోళ్ళు తిండం అవలా రావచ్చుగా. ఆ
అమ్మా, ఆ అనూషతోటి ఆ కోటేశమ్మతోటి నీ స్నేహం చేయొద్దంటే చేస్తున్నావు కదే.
ఆ ఆ నానాయ్ అనుసక్కాయ కాదు కానీ కోటేశ్వరమ్మక్కాయ తోటి వద్దు నానా, పాటలు నేర్పిస్తానని.
ఎందుకే?
నానా నా శనక్కాయలన్నీ తిన్నది,
ఓయ్ తినేసి తినేద్ది
నా శనక్కాయలన్నీ తిన్నది నానా. అనుసక్కాయ మామూలు అనుకుంటున్నావా? ఆకలి అవుతుందని బొరుగులన్నీ తిన్నది నానా.
తినేసింది కదమ్మా.
ఆ నేర్పించింది నానా.
పాటలు నేర్పించిందా? ఏం పాట నేర్పించింది?
ఏం పాటలు నేర్పించింది అనుకున్నా నానాయ్?
ఓయ్
అత్తరు సాయి బోరారా నా అందగాడోరారా, అత్తరు సాయి బోరారా నా అందగాడోరారా, అత్తర సాయుబు బాగుండమ్మా సోపుకు నచ్చిండే, అత్తర సాయుబు బాగుండమ్మా సోపుకు నచ్చిండే, సూపులతోనే మర్దన సూదులు. ఓయమ్మ సచ్చినోడు కూర్చున్నా వదలట్లేదు. రాజేష్ బాబా నేనేడుండ నేను వెళ్ళిపోతా. పాటలు ఈ పాట నాకెవరు నేర్పించారనుకున్నావు? కోటేశ్వరమ్మక్కాయ పాడమన్నది నానా.
ఆ పాటలు పాడితే పెళ్లి చేసుకుంటారంటే
ఆ నానా నాగలక్ష్మి అక్కాయ మంచి పాట నేర్పించింది.
ఏం పాట నేర్పించింది?
మామూలుగా నేర్పించిందా?
ఏం నేర్పించింది?
ఏమే చంద్ర చంద్ర నీకు పెళ్ళి అవుతున్నాగానే మీ అత్తగారింటికి పోయి చంద్ర అత్తను కొట్టేవా చంద్ర మామను కొట్టేవా, అత్తను కొట్టేవా చంద్ర మామను కొట్టేవా, అత్తను కొట్టి మామను కొట్టి అత్తను కొట్టి మామను కొట్టి ఇంట్లో నుంచి పంపించు.
ఓయ్ పంపిస్తావే పైకి లేక
నానాయ్ నాగలక్ష్మి అక్కయ్య చెప్పింది నానా.
ఏమే వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినాయి కాబట్టి ఏమైనా చెబుతారు.
ఆ ఆ కాలేదు ఉండాలా
నీకు పెళ్లి కాలేదుగా, నువ్వు అనుకోగా ఉండాలిగా ఉండాలిగా. మరి ఇట్లాంటి పాటలు పాడితే, ఇట్లాంటి మాటలు చెప్తే నీకు పెళ్ళి అయిద్దంటే
పెళ్లి చేస్తా నానా. ఇప్పుడు ఇంతకు ఇన్ని పాటలు పాడించుకున్నావు, దేని పాడించుకున్నావు నానా?
దేనికి పాడించుకునేది? నిన్ను చూడటానికి పెళ్ళోళ్ళు వచ్చారు.
పెళ్ళోళ్ళు వచ్చారా? ఓ అనుసక్కయ్యో నాకు పెళ్లి సూపులంట, నన్ను రెడీ చేయరా?
తినరాని తర్వాత చేస్తారులే, తింటున్నారులే.
మన ఇద్దరిని చూడటానికి పెళ్లి సూపుల వాళ్ళు వచ్చిండ్రంట అనుసక్కాయ.
ఇద్దరు చూడటానికి కాదు, నిన్ను చూస్తానికి వచ్చారు, నిన్ను చూస్తానికే వచ్చారు.
నన్ను చూడటాకే వచ్చారా?
ఆ ఓయ్, ఎవరున్నాడా?
నానావే ఏడున్నారు?
ఇంటి దగ్గర ఉన్నాడు.
బాగుంటాడా?
భలే ఉంటాడు, చాలా బాగుంటాడు.
బాగుంటాడా? అందంగా ఉంటాడా?
ఆ నీకంటే ఎత్తుగానే ఉంటాడు, ఎర్రగా ఉంటాడు.
ఎత్తుకుంటాడా పొట్టుకుంటాడా? నల్లగుంటాడా తెల్లగుంటాడా? ఎర్రగుంటాడా?
ఆ ఎందుకని ఇదేంది
అయితే నాకొద్దు నాన్న, రాజేష్ బాబునే చేసుకుంటా. నువ్వేగా బాగుండు అందంగా ఉన్నాడు అంటివే.
నేను చెప్పింది? నువ్వేమన్నా ఎర్రగా ఉంటాడు తెల్లగా ఉంటాడు అన్నావు.
ఎర్రగుంటే నేను చేసుకోను బాబా, రాజేష్ బాబు లాగుంటేనే చేసుకుంటాను నాన్న.
వామ్మో, ఆయనకి ఆల్రెడీ పెళ్ళి అయిపోయిందిలే. కానీ
పెళ్ళి అయితే బావ రెండో చేసుకోకూడదు చెప్పు. అదిగో మనసులో ఉంది చేసుకోవాలని, పక్కనే ఉండేసరికి చెప్పట్లా.
ఏమే నువ్వు మొత్తానికి ఏదో చేసేటట్టున్నావు కానీ నువ్వు లేగవే ముందు లేగు.
ఓయ్ ఏందో? ఎందుకు నాన్న నువ్వు కొట్టి కొట్టి నా నడుములు పోయినాయి, నేను లేయలేను.
ఏమే పైకి లే చెబుతా.
చెప్పు నాన్న, చెప్పు నాన్న.
అమ్మాయా ఇదిగో నీ పెళ్ళి జరగొట్టేది ఎవరు తెలుసా?
ఓయ్ ఎవరు ఎవరు అనుకున్నా మా నాగలక్ష్మి అక్కాయే.
ఎవరు? ఆ
నానోయ్ నాకొచ్చిన పెళ్లి సూపులు అందరికీ తెలుసుకొని అదిగదిగదిగో ఊరు గవిట్లా కాపలా కాసుద్ది.
ఓయ్ ఆ ఆ ఓయ్ ఆ ఆ
అబ్బాయి ఆ చంద్ర మంచిది కాదు, ఒట్టి గయ్యాలది, పెళ్లి చేసుకోవద్దని అందరు వచ్చిన వాళ్ళు వచ్చినట్టే పంపించింది విజయలక్ష్మి అక్కతోటి కలిసి.
వరి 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 వరి.
ఆ మరి వచ్చిన సంబంధాలన్నీ నూటొక్క సంబంధం జడగొట్టింది విజయలక్ష్మి అక్క.
అందుకేనమ్మాయి వీళ్ళంతా వీళ్ళందరితో సంబంధం లేకుండా మంచి సంబంధమే మన ఇంటికి వచ్చింది అమ్మాయి.
ఓయ్ లేకుండా మంచి సంబంధం వచ్చిందా?
ఆ అబ్బాయి ఉంటాడు అమ్మాయి, చూపుల్లో చంద్రుడు, రూపంలో మన్మధుడు.
బాగా చూసుకుంటాడా? ఎట్టా ఉంటాడు? చంద్రుడు బొంద్రుడు నాకెందుకు, అట్టుండేవాడొద్దు, మా ఆయన లాగా ఉండేవాడే కావాలి నాకు.
ఆ ఆ మీ ఆయన లాగానే ఉంటాడు.
మా ఆయన లాగే ఉంటాడా?
ఇదిగో నిన్ను చూస్తానికి పెళ్లి కుమారుడు రాలా,
చూస్తాను. ఇదేం చిత్రము?
వాళ్ళ
ఏంది గురువుగారు చెప్పవేంది, పెళ్లి కుమారుడు రాలేదంటే ఎవరిని చూడాలి నేను పోయి?
వాళ్ళ మా నాన్నగారు వచ్చాడు.
వాళ్ళ నాన్న చేసుకోమంటావా?
అలా వాళ్ళ నాన్న చేసుకుంటామంటే
వాళ్ళ నాన్న వద్దా?
వాళ్ళ నాన్న చేసుకోవడం కాదు, సాంప్రదాయబద్ధంగా వాళ్ళ నాన్నగారు వచ్చారు చూపిట చూడటానికి.
పెళ్లి చూపులు చూడటానికి వాళ్ళ నాన్నగారు వచ్చారు.
అవును
వాళ్ళ నాన్నగారికి నచ్చితే వాడికి నచ్చినట్టేనా?
అంతే, తండ్రి చాటు బిడ్డవాడు.
వాడు చేసుకుంటాడా? తండ్రి సాటి బిడ్డ, వాడు చేసుకుంటాడు పెళ్ళి.
ఆ ఆ
మా నాన్నలాగా మంచి కలర్ ఉంటాడా?
ఆ ఇదిగో మామయ్య గారు అక్కడ కూర్చున్నాడు. ఆ
ఏం చేయాలి నాన్న ఇప్పుడు మామయ్య గారిని?
ఏం చేసేది ఏముంది, సాంప్రదాయబద్ధంగా మామయ్య గారి దగ్గరికి వెళ్ళి కాళ్ళకి పాద నమస్కారం చేసి రావే.
బద్దంగా పాద నమస్కారం చేయనా?
అవును.
నానా నేను నమస్కారం నువ్వు పెట్టమన్నా నేను పెడుతున్నా, తర్వాత ఏమన్నా నాకు సంబంధం లేదు.
ఆ ఆ సరే ఆ ఆ ఆ చెప్పమ్మా.
సరే కాసుకో. మామయ్య గారు, మామయ్య గారు, మామయ్య గారు నమస్కారం. మామయ్య గారు నమస్కారం.
అబ్బో
నమస్కారం పెట్టవేం సచ్చినోడా, నమస్కారం పెట్టు.
ఏమే
మామయ్య గారు నమస్కారం. మీ పాదాలు
ఏమే నిద్రమోహం దానా?
నాన్నయ్
ఆ ఏమే ఇట్రా ఇట్రా, ఏంటి గాండ్రు కప్పాలు కట్టుకున్నాడు? ఏమే ఏమే మావయ్య గారికి పాద నమస్కారం చేయమంటే కింద పడేస్తావా?
నాన్న పడ్డ పడ్డం కప్ప కరుచుకుంటూ కరుచుకుని లేదు నాన్న.
సరేలే కదమ్మా, అలా పెట్టకూడదమ్మా.
మామయ్య గారు, ఇంతకు నేను నచ్చానా? నచ్చావా? నా చేతిలో మీరు సచ్చారే.
అంతేగా మరి.
అలా సరే అంటే మరి అనుకుని లగ్న పత్రిక వాయించుకుని వారు లగ్న పత్రిక వీరు, వీరు లగ్న పత్రిక వారు తీసుకొని కాకాని కృష్ణయ్య గారు పెనుగంచిప్రోలు జరుగుతున్నాడట. అలా వస్తూ ఉన్న వారిని ఎవరు చూసారయ్యా? అయ్యా కొడుకో చూసో ఓ గోపి రాజా, కొడుకు చూసో ఓ గోపి రాజా, అలా వస్తూ ఉన్న వారిని ఎవరు చూసారయ్యా?
ఎవరయ్యా?
ఇంకెవరు నాయన? మల్లయ్య చూస్తా ఉన్నాడట. అంతలోనే మల్లయ్య చంద్రమ కళ్యాణం ఖాయం చేసుకున్నారట నాయన.
ఓహో, ఆహా, ఆ.
ఇక ఈ విధంగా ఆ విధంగా బయలుదేరి మల్లయ్య.